నిన్నటి రోజున కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత అన్న నామం గురించి కొంత విషయాన్ని మీకు విజ్ఞాపన చేసి ఉన్నాను. కొంత విషయాన్ని నేను ఎందుకంటున్నాను అంటే, ఎప్పుడూ లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక నామం గురించి పూర్ణిక పూర్తిగా చెప్పినట్లు కాదు. ఎందుకంటే ధ్యానంలో ఎన్నో విషయాలు ద్యోతకం చేసుకుని అనుభవించినటువంటి పెద్దలు ఉన్నారు. అందుకని ఆ విషయం అక్కడతో పూర్తిగా చెప్పేశాము అని చెప్పడం కుదిరేటటువంటి విషయం కాదు. తరువాతి నామంలో అంటారు అష్టమీ చంద్ర విభ్రాజదళిక స్థల శోభిత. అమ్మవారి యొక్క లలాటము అంటే నుదురు గురించి మాట్లాడుతున్నారు. మీరు ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా మనిషి అనుభవించేటటువంటి సమస్తమైనటువంటి రసములు, రసములు అంటే అతను ఉన్నటువంటి స్థితులు కన్నుల ద్వారా వ్యక్తం అవుతాయి. ఒక శృంగార రసం కన్నుల చేత తెలుస్తుంది, భయం కన్నుల చేత తెలుస్తుంది, లేకపోతే అతను పొందినటువంటి హా అతను పొందుతున్నటువంటి హాస్యం చేత కలిగినటువంటి సంతోషం కన్నుల చేత తెలుస్తుంది. రెండు మాత్రం నుదుటి చేత తెలుస్తాయి. ఒకటి, అతను దేని గురించైనా కొద్దిగా చికాకులో ఉన్నాడా అంటే సమస్య చేత కలిగినటువంటి దుఃఖము, లేదా ఆ సమస్యకు పరిష్కారము దొరకకపోవడం చేత కలిగినటువంటి పరితాపం. ఇప్పుడు సాధారణంగా అలా ఉంటే ఏమిటంటే కొంచెం ముఖం చిట్లించుకున్నట్టుగా ఉండి అని ఉంటారు. అంటే ముఖం లలాటము ముడత పడుతుంది, ఎందుకంటే ఇలా కుంచించుకుంటారు. ప్రసన్నంగా ఉన్నారని గుర్తు ఏంటంటే లలాటం విచ్చుకుని ఉంటుంది, అంటే ఏమి ముడత పడకుండా ఉంటుంది. అందుకని లలాటము చేత రెండు తెలుస్తుంటాయి. పరితాపమును పొంది ఉన్నాడా, ఏదైనా సమస్యకి విరుగుడు దొరకక ఆలోచనా ముద్రలో ఉన్నాడా, లేకపోతే అటువంటి స్థితి లేకుండా ప్రసన్నంగా ఉన్నాడా. ఈ రెండు నుదుటి చేత తెలుస్తాయి. మన నుదురు పుట్టిన దాదిగా శరీరం విడిచిపెట్టే లోపల ఎన్ని మాటలో అలా ముడత పడుతుంది, ఎన్ని మాటలో ప్రసన్నంగా ఉంటుంది. దానికి లెక్క లేదు అసలు, ఎన్ని మాటలు ముడత పడుతుందో ఆ నుదురు. అమ్మవారి యొక్క లలాటమును దేని కొరకు చూడాలి, అమ్మవారి లలాటము ఎలా ఉంటుందని చెప్పారు. మీరు చూడండి, సాధారణంగా లోకంలో ఉండేటటువంటి ప్రధానమైన ఇబ్బంది అంతా ఎక్కడ అంటే ఈ రెండింటి చేతే ఉంటుంది. ఒకటి, నేను ఇవాళ ప్రసన్నంగా ఉన్నానండి అంటాడు. అలా అన్నాడని ఇంకో అరగంట తర్వాత ఉంటాడని మీకు నమ్మకం ఏమి ఉండదు. ఆ తర్వాత మీరు వెడితే కొంచెం చికాగ్గా ఉన్నానయ్యా అంటాడు. నేను ఎప్పుడు చికాగ్గా ఉంటాడో తెలియదు, ఎప్పుడు ప్రసన్నంగా ఉంటాడో తెలియదు. ఆయనకి తెలిస్తే మీకు చెప్తాడు, ఆయనకే తెలియదు. కాబట్టి ఆ లలాటము ఎప్పుడు ప్రసన్నంగా ఉంటుందో, ఎప్పుడు పరితాపముతో ఉంటుందో ఎవరు గుర్తుపట్టలేరు. కానీ అమ్మవారి లలాటమును గురించి మాట్లాడుతున్నారు కాబట్టి దానివల్ల మీకు ఏం అర్థం అవ్వాలి? మీ యొక్క పరితాపమునకు ఉపశాంతి అమ్మవారి లలాట దర్శనము చేత ఉన్నది.
ఎవరికైనా పరితాపం ఉందనుకోండి ఏదైనా, ఆ పరితాపమునకు ఉపశాంతి దేనివల్ల కలుగుతుంది అంటే అమ్మవారి యొక్క లలాట భాగమును తదేకముగా చూసి నమస్కారం చేస్తే వారి పర పరితాపము ఉపశమిస్తుంది. ఆవిడ యొక్క లలాటం ఎలా ఉంటుంది అంటే, మీరు వెళ్ళి దర్శనం చేయడం అనేటటువంటిది మంచిదే, నేను కాదన్ను. కానీ మీరు ఎప్పుడైనా ఏకాంతంలో దేవాలయంలోకి వెళ్ళి అమ్మవారి యొక్క లలాట దర్శనము చేయలేనటువంటి స్థితిలో ఉండగా అమ్మవారి లలాటమును ఒక్కసారి మనస్సులో దర్శనం చెయ్యాలి అని అనిపిస్తే అన్నిటికన్నా గొప్పది ఏది అంటే ఎప్పుడూ వెళ్ళి దర్శనం చేయడం కాదు, చేసిన దర్శనము యొక్క అనుభూతి ద్యోతకము కావాలి. మంచు ముక్క ఇలా ఉంటుంది, మంచు ముక్క అలా ఉంటుంది అని నేను మీకు ఎంతో వర్ణన చేసి చెప్పాను అనుకోండి, ఆహా అలా ఉంటుందా ఇలా ఉంటుందా, ముట్టుకుంటే చల్లగా ఉంటుందిట అంటారు. ఒక మంచు ముక్క తెచ్చి మీకు తగల్చాను అనుకోండి, అబ్బా ఎంత చల్లగా ఉందో అంటారు. అంటే అనుభూతి వేరు, అర్థం చేసుకోవడం వేరు. అర్థం చేసుకోవడం మంచిదే, అర్థం చేసుకోకుండా దర్శనం చేసుకోవడము మంచిదే. కానీ అర్థం చేసుకోకుండా చేసినటువంటి దర్శనంది చాలా తక్కువ స్థాయి అయితే, అర్థం చేసుకున్న తరువాత చేసినటువంటి దర్శనం అంతకన్నా పై స్థాయిలో ఉంటుంది. దీనికన్నా పై స్థాయిలో ఉండేటటువంటిది ధ్యానమునందు మీరు పొందేటటువంటి అనుభూతి. అమ్మవారి యొక్క లలాట దర్శనము చేత మీరెటువంటి అనుభూతిని పొందుతున్నారు అన్నది మీరు గమనించవలసినటువంటి విషయం. దీనికి వ్యాస భగవానుడు మీరు జాగ్రత్తగా ధ్యానం చెయ్యగలిగితే మీకు చాలా చమత్కారంగా కొన్ని కొన్ని మీరు ధ్యానం చెయ్యడానికి అవసరమైనటువంటి సూచనలను అందించాడు ఈ నామంలో. ఆయన అన్నాడు, అమ్మవారి యొక్క లలాటము అష్టమి నాటి చంద్రుని వలె ఉంటుంది అని అన్నాడు. విభ్రాజ, విభ్రాజ అంటే ప్రకాశించుచున్నది, అళిక స్థల శోభిత, లలాటము అలా శోభించుచూ ప్రకాశించుచూ ఉన్నది. ఇప్పుడు అష్టమి నాటి చంద్రుడు అన్నప్పుడు మనకి చంద్రుడికి శుక్లపక్షం ఉంది, చంద్రుడికి కృష్ణపక్షము ఉంది. శుక్లపక్షంలోనూ ఒక అష్టమి వస్తుంది, పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి వస్తుంది. ఇప్పుడు ఇవాళ పంచమి, షష్ఠి సప్తమి దాటితే అష్టమి వస్తుంది. అలాగే కృష్ణపక్షం పూర్తయిపోతుంది, అమావాస్య వచ్చేస్తుంది. తర్వాత శుక్లపక్షం మొదలవుతుంది. శుక్లపక్షంలో కూడా అష్టమి వస్తుంది, పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి. ఇది నేను పెద్ద మీకు వివరణ చేయవలసిన అవసరం ఏమి ఉండదు, మీ అందరికీ తెలుసు. శుక్లపక్షంలోనూ అష్టం ఉంటుంది, కృష్ణపక్షంలోనూ ఒక అష్టం ఉంటుంది. శుక్లపక్షంలో అంటే చంద్రుడు పెరుగుతూ ఉంటాడు, కృష్ణపక్షంలో అంటే తరుగుతూ ఉంటాడు. ఇప్పుడు శుక్లపక్షంలో ఉన్నటువంటి అష్టమి నాటి చంద్రుడిలా ఉంటుందా, కృష్ణపక్షంలో ఉన్న చంద్రుడిలాంటి చంద్రుడిలా ఉంటుందా? మీరు నన్ను ఒక మాట అడగచ్చు, శుక్లపక్షంలో ఉన్న చంద్రుడు కృష్ణపక్షంలో ఉన్న అష్టమి నాటి చంద్రుడు అని మీరు ఎందుకు రెండుగా విడదీశారండి? అసలు శుక్లపక్షంలో ఉన్న అష్టమి నాటి చంద్రుడిలా కృష్ణపక్షంలో ఉన్న అష్టమి నాటి చంద్రుడు ఉండడా?
మనం సహస్రచంద్ర దర్శనోత్సవాలని ఓ ఎనభై ఏళ్ళ దగ్గరికి వస్తే చేస్తారు. మనం ఎన్నో మాటలు చంద్రుల్ని చూసి ఉంటాం కదా అందరం. మీరు కొంచెం చెప్పండి, శుక్లపక్షంలో ఉన్న అష్టమి నాటి చంద్రుడికి కృష్ణపక్షంలోని అష్టమి నాటి చంద్రుడికి ఏమైనా తేడా ఉంటుందా ప్రసాద్ బాబు గారు? ఒక్కలా ఉంటారా? ఇది చమత్కారం. ఏమిటో తెలుసా అండి, ఈ ప్రశ్న ఎందుకు వేయించారంటే వ్యాస భగవానుడు దీనికి పెద్ద ఎవరో చెప్పక్కర్లేదురా, నువ్వు చూడాలని జ్ఞాపకం పెట్టుకుంటే నువ్వే చూడొచ్చు. ఎన్ని అష్టమి నాటి చంద్రుళ్ళు మనం చూసుంటాం ఇప్పటికీ, ఎన్నో చూసుంటాం. ఖచ్చితంగా శుక్లపక్షంలో అష్టమి నాటి చంద్రుడు ఇలా ఉంటాడు, కృష్ణపక్షంలో అష్టమి నాటి చంద్రుడు ఇలా ఉంటాడు, కాబట్టి అమ్మవారి లలాటం ఇలా ఉంటుంది అని వెంటనే చెప్పగలిగారు అనుకోండి, అంటే మీరు చంద్రబింబాన్ని పరిశీలనం చేస్తున్నారు అని గుర్తు. మీరు చంద్రబింబాన్ని పరిశీలనం చెయ్యట్లేదు అనుకోండి, మీకు ఈ మాట చెప్పగానే ఎన్నాళ్ళు పడుతుంది ధ్యానం చేయడానికి? అదైనా చెప్పగలిగి ఉన్నారు కదండి, ఒక నెల్లాళ్ళు పడుతుంది. ఎందుకు పడుతుంది అంటే మీరు కృష్ణపక్షంలో వచ్చే అష్టమి నాటి చంద్రుడిని శుక్లపక్షంలో వచ్చే అష్టమి నాటి చంద్రుడిని చూడాలి. చూడాలంటే ఒక నెల రమారమి పడుతుంది. పోనీ సప్తమి నాడు మొదలెట్టినా ఓ నెల అనుకోండి రమారమిగా, ఓ నెల్లాళ్ళు పడితే ఎప్పుడు శుక్లపక్షంలో మీరు చూశారనుకోండి, ఆ ఇలా ఉన్నాడు చంద్రుడు అని గుర్తెట్టుకున్నారనుకోండి, మళ్ళీ ద్వాదశి నాటికి మర్చిపోతారు. కాబట్టి అప్పుడు మళ్ళీ కృష్ణపక్షంలో ఆయన్ని చూసి శుక్లపక్షంలో ఆయన్ని ఎలా ఉన్నాడంటావు అని మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి. అందుకని ఆ ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఓ కాగితం మీద మీరు గీసుకోవాల్సి ఉంటుంది, గీసుకుని అంటే పెట్టుకోవాలి. మళ్ళీ శుక్లపక్షంలో అష్టమి నాడు కూడా చంద్రుణ్ణి చూడాలి. మీరు చూసి ఇద్దరినీ వేసి చూసుకోవాలి. వేసి చూసుకుని ఇప్పుడు అమ్మవారి యొక్క లలాటమును ఊహించాలి. ఇప్పుడు అమ్మవారి లలాటం చూడడానికి గుళ్ళో కడతాను అనకూడదు, ఇక్కడ చూడాలి, ఇక్కడ చూసేయగలగాలి. ఎందుకని మీ లలాటం ఎలా ఉంటుందో ఇంచుమించు అమ్మవారి లలాటము అలాగే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అమ్మవారి లలాటాన్ని చూడాలి మనస్సులో, కళ్ళు మూసుకుని ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఇందులో ఈ రెండింటిలో ఏది చూడాలి, ఆ ఇది అని కనిపెట్టాలి. ఇప్పుడు చెప్పండి, మీతో ఒక నెల్లాళ్ళు తపస్సు చేయించాడా లేదా వ్యాస భగవానుడు? ఒక నెల్లాళ్ళు వశిన్యాది దేవతలు మీతో ప్రయత్నం చేయించారా? ముప్పై రోజులు మీరు చంద్రబింబాన్ని చూసి జ్ఞాపకం పెట్టుకోవడం వల్ల మనసులో అమ్మవారి లలాటం చూసి, పోని జ్ఞాపకం ఉంటే మంచిదే, జ్ఞాపకం లేకపోతే పుస్తకం మీద చూసి ఇలా ఉంటుంది అని మీరు గుర్తుపట్టగానే మీరు గీసుకున్న బొమ్మలో అమ్మవారి యొక్క నుదురు మీకు కనపడుతుంది. ఇక్కడ ఆ కనపడినటువంటి మరుక్షణమే పరితాపమునకు ఉపశాంతి ఉంటుంది. పరితాపోపశాంతి అంటే ఎలా ఉంటుందో తెలుసా అండి? ఇది దీర్ఘకాలం ఉండేటటువంటి పరితాపములు ఉంటాయి కొన్ని, ఇవి జీవితాంతం అనుభవిస్తూనే ఉంటారు దుఃఖం. ఇలా అనుభవించవలసినటువంటి పాపం ఒక జన్మతో పోయేటట్టు ఉండదు, అది ఎన్ని జన్మలో అనుభవించవలసి ఉంటుంది. అలా అనుభవించవలసినటువంటి పరితాపం ఏదుందో దాన్ని మీరు అలా చూసిన ఉత్తర క్షణంలో తీసేస్తుంది అమ్మవారు. అంటే ఇంకా ఆ పాపం ఉండదు, ఆ పాపం దగ్ధమైపోతుంది. ఆ పాపం దగ్ధమైపోతే మీరు ఆ ఇబ్బంది పడవలసినటువంటి అవసరం ఇక ఉండదు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఇది కేవలం ఏదో అమ్మవారి లలాటం గురించి చెప్పడానికి ప్రయత్నం చేశారా? అమ్మవారి లలాటం గురించి చెప్పి మన్ని ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తున్నారా? అంటే మన్ని ఉద్ధరించడానికే ఖచ్చితంగా ప్రయత్నం జరుగుతోంది. అయితే మీరు అష్టమి నాడు ఒకటి చూడండి, అష్టమి నాడు ఒకటి చూడండి అని నేను చెప్పేసి అది పెద్ద విశేషమేం కాదు. ఏ అష్టమి నాటి లలాటంలా ఈ అమ్మవారి యొక్క నుదురు ఉంటుంది అన్నది కూడా నేను మీకు చెప్పేసేయచ్చు. దానివల్ల మీరు ఒక నెల్లాళ్ళు పోయిన తర్వాత రెండు అష్టముల నాటి చంద్రబింబాలని చూసుకుని ఓ కాగితం మీద గీసుకుని నువ్వు చెప్పింది నిజమే అని అంటే అనొచ్చు, లేకపోతే మీరు తర్వాత దాని గురించి ఇంకా బాగా ధ్యానం చేసుకోవచ్చు. అలా తర్కానికి ఏం అవకాశం లేదు కాబట్టి. కానీ నేను ఇప్పుడే ఈ క్షణంలోనే మీకు ఏదో అందించే ప్రయత్నం చేస్తాను అని మీరు నమ్మి ఉండి ఉంటారు. అందుకని నేను ఆ ప్రయత్నం మీకు ఒక్కసారి చేసేటటువంటి అవకాశం తీసుకుంటాను. అష్టమీ చంద్ర విభ్రాజదళిక స్థల శోభిత అంటే శుక్లపక్షంలో ఉండేటటువంటి అష్టమి నాటి చంద్రుడు ఎలా ఉంటాడు అంటే ఆయన బోర్లింగ్, ఆయన ఇలా ఉంటాడు, ఇలా ఉండి ఇలా. అంటే నేను మీకు అర్థమైందో లేదో, ఇంకా నేను మీకు బాగా చెప్పాలి అంటే అసలు ఇక్కడ కిరీటంలో అదిగో చూడండి, కిరీటంలో పైన చంద్రవంక ఉంది, ఆ పైన చంద్రరేఖ ఉందే అమ్మవారి పైన. ఆ చంద్రరేఖకి ఇలా పైన ఒక గీత గీస్తే ఎలా ఉంటుందో శుక్లపక్షంలో అష్టమి నాటి చంద్రబింబం ఖచ్చితంగా సగానికి అలా ఉంటుంది. అది శుక్లపక్షంలో ఉండేటటువంటి చంద్రబింబం. కృష్ణపక్షంలో ఉండేటటువంటి చంద్రబింబం దాన్ని మీరు ఖచ్చితంగా తిరగేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంటే అది ఇలా ఉంది, ఇది ఇలా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇంకా తేలిగ్గా చెప్పాలంటే అష్ కృష్ణపక్షంలో ఉన్న అష్టమి నాటి చంద్రబింబంలా నుదురుంది అని కదా అన్నాను. ఇప్పుడు అమ్మవారి నుదురు చూడండి, అక్కడికి ఏమైంది? అమ్మవారి నుదురు కృష్ణపక్షంలో ఉన్నటువంటి చంద్రబింబంలా ఉంది. ఇప్పుడు కృష్ణపక్షంలో ఉన్న చంద్రబింబాన్ని, అష్టమి నాటి చంద్రబింబాన్ని మీరు బాగా జ్ఞాపకం పెట్టుకుంటే ఆ చంద్రబింబం వంక చూడగానే మీకు అమ్మవారి యొక్క నుదురు కనపడుతుంది. చంద్రబింబం అష్టమి నాటి చంద్రబింబం కానివ్వండి, ఏది కానివ్వండి, చల్లతనాన్ని కలిగి ఉంటుంది. ఆ చల్లతనం ఏదో తెలుసా అండి? పరితాపము చేత వేడి ఉంటుంది, అది తీరిపోతే మనసు చల్లబడిపోతుంది. ఆ చంద్రుడి యొక్క చల్లతనమే మీరు కృష్ణపక్షంలోని అష్టమి నాటి చంద్రబింబంలో అమ్మవారి యొక్క లలాటమును చూడగలిగితే ఉత్తర క్షణంలో మీకు పోయిన పరితాపం, మీ పాపం నశించిపోయిందనమాట. అయితే ఆ చంద్రవంకలో మీరు అమ్మవారి యొక్క నుదురు చూడగలగాలి. అమ్మవారి నుదురు చూడ అమ్మవారి నుదురు చూడడానికి అవకాశం ఏమిటి? మీరు ఇక్కడ ప్రతిరోజు చూస్తున్నారు చక్కగా తల్లి నుదురు. ఈ నుదురు చూసినప్పుడు మీకు స్పష్టంగా తెలిసిపోతుంది, ఓ విశాలంగా ఉంది పాలభాగం. చాలా చిన్న పాలభాగం ఉందనుకోండి, నేను ఎవరిని ఉద్దేశించి అంటలేదు, అది సాముద్రికం రీత్యా దోషం. పాలభాగం విశాలంగా ఉందనుకోండి, విశాలమైనటువంటి పాలభాగం ఉంటే అది చాలా గొప్ప సాముద్రిక లక్షణం. అష్టమి నాటి చంద్రుడు ఎలా ఉంటాడో అలా ఇలా ఉండి గీతకిస్తే ఎలా ఉంటుందో అలా విశాలమైన పాలభాగంతో అమ్మవారి యొక్క లలాటము ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సాముద్రికం రీత్యా కూడా ఆ తల్లి, సాముద్రికం ఆవిడికి సరిపోవడం ఏమిటండి, ఆవిడే సాముద్రికాన్ని శాసిస్తుంది, అన్నిటికీ సరిపోయేటట్టే ఆ తల్లి ఉంటుంది అంతే. కాబట్టి పరమప్రసన్నురాలై మననుద్ధ మనందరినీ ఉద్ధరించగలిగినటువంటి జగదీశ్వరి అయి జగదంబయై ఆ తల్లి ఉన్నది. ఇది మీరు లోపల గుర్తుపట్టగలగడానికి దీనికి మన వాళ్ళు అష్టమి చంద్ర విభ్రాజదళిక స్థల శోభిత. మీకు ఈ అవకాశం ఎన్నాళ్ళల్లో వచ్చేస్తోంది? అది పెద్ద ప్రశ్నే. మూడు రోజుల్లో వస్తోంది. ఇవాళ పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి నాటి సాయంకాలం మీరు చూడగలరు. కాబట్టి రేపు ఎల్లుండి మీరు జాగ్రత్తగా ఊరుకోగలిగితే, మబ్బు లేకపోతే మీరు అష్టమి నాటి చంద్రబింబంలో అమ్మవారి యొక్క లలాట దర్శనం చేసి లలితా సహస్రనామ స్తోత్ర వ్యాఖ్యానం వింటున్నందుకు ఇప్పుడే ఇక్కడే మీరు దానికి సంబంధించినటువంటి ప్రయోజనాన్ని పొందగలరు. కనుక చూడండి, ఇది అష్టమీ చంద్ర విభ్రాజదళిక స్థల శోభిత. అయితే ఇక్కడ మీరు గమనించవలసినటువంటి విషయం ఒకటి ఉంటుంది. ఇది మీకు అర్థమైందనుకోండి బాగా, అష్టమి నాటి చంద్రరేఖని మీరు పట్టుకోగలిగితే మీకు ధ్యానమునందు కూడా మీరు అమ్మవారి యొక్క లలాటమును చూడగలరు. ధ్యానంలో చూడడం వల్ల వచ్చే విశేషం ఏమిటంటే, మీరు మామూలు బాహ్యంలో చూసినప్పుడు దూరంగా ఉన్నట్టు ఉంటుంది. ధ్యానంలో చూసినప్పుడు ఏమవుతుందంటే మీకు ఇక్కడే సాక్షాత్కరిస్తుంది. ఇక్కడే సాక్షాత్కరించినప్పుడు బహు దగ్గరగా ఇక్కడే అమ్మవారి యొక్క లలాటాన్ని మీ ఆజ్ఞాచక్రం మీద మీరు చూడగలుగుతారు. చూసినప్పుడు మీరు పొందేటటువంటి ప్రయోజనం బహు విస్తారంగా ఉంటుంది. కనుక ఆ అమృతపు జల్లు, ఆ చల్లతనం మీ మీద పడుతుంది. ఆ పడినప్పుడు మీరు ఎంతటి వైభవాన్నైనా పొందుతారు. లలితా సహస్రానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, ఏ నామమైనా మిమ్మల్ని ఉద్ధరిస్తూ ఉంటుంది. ఆ నామాన్ని అనుసంధానం చేసుకోవడం చేత కావాలి. అది చేతకానంతసేపు అది అమ్మవారికి నామం అని అనుకుంటే అంతకన్నా అప్రయోజనమైనటువంటి విషయం ఇంకోటి ఉండదు. ఆవిడికి మీరు ఎన్నో గుణాలు ఎన్నో విశేషణాలు చెప్పవలసిన అవసరం ఏం లేదు. అది మీకు ఎలా సమన్వయం చేసుకోగలుగుతారు, ఇది మీరు పట్టుకోవలసి ఉంటుంది. మీరు చూడండి, లోకంలో కొన్ని కొన్ని మాటలు ఉన్నాయి. అమ్మవారి గురించి ఎప్పుడైనా మాట్లాడితే అమ్మవారి ముఖకమలము అన్న మాట మాట్లాడతాం, ముఖాబ్జము, లేకపోతే పద్మముఖి, పద్మము వంటి ముఖము కలది అంటాం. కానీ లలితా సహస్రంలో కానీ సౌందర్యలహరిలో కానీ అసలు ఈ మాటలు వాడలేదు. చంద్రుడితోటే పోల్చారు. సౌందర్యలహరిలో శంకర భగవత్పాదులు చేసిన ఈ చంద్రుడితో పోల్చే చెప్పారు. అలాగే వశిన్యాది దేవతలు చెప్పిన చంద్రుడితో పోల్చే చెప్పారు. దీని వెనకాతల ఇంకేమైనా రహస్యం దాగి ఉందా? మీరు పట్టుకోగలిగితే అసలు అమ్మవారికి పరితాపం నేను తీరుస్తాను మీకు అన్న రహస్యాన్ని దేని ద్వారా మీకు చెప్తోందో కూడా మీకు తెలిసిపోతుంది. చాలా తేలికండి, ఇది పెద్ద విషయం ఏం కాదు. ఇది విన్నాక మీరు అంటారు ఇవన్నీ మాకు తెలుసండి, మీరు చెప్తున్నారు అంతే కానీ అంటారు. శుక్లపక్షము అంటే చంద్రకళలు పెరుగుట కదండి, కృష్ణపక్షము అంటే చంద్రకళలు తగ్గుట. చంద్రకళలు పెరిగితే ఎన్ని కళలు పెరుగుతాయి? పదిహేను పెరుగుతాయి. పదిహేనవ నాడు పౌర్ణమి వచ్చేస్తుంది. అలాగే ఎన్ని కళలు తరుగుతాయి? పదిహేను. పదిహేనవ నాడు అమావాస్య వస్తుంది. కాబట్టి తరిగినవి ఎందులోకి తరుగుతున్నాయి, పెరుగుతున్నవి ఎందులోంచి వచ్చి పెరుగుతున్నాయి? పెరగడం తరగడం, ఎందులోంచో ఒక దాంట్లోకి వెళ్ళడం, ఒక దాంట్లోంచి రావడం జరగాలి కదా. ఈ మూలభూతమై అసలు ఎందులోంచి ఈ కళలన్నీ వస్తున్నాయో, ఎందులోకి ఈ కళలు వెడుతున్నాయో ఆ కళకే లలిత అని పేరు. అదే లలితా కళ, ఆద్య కళ, చిత్కళ, శ్రీకళ, మహానిత్య అని పిలుస్తారు.